సాధారణంగా మన దేశంలో అందరి మొబైల్లో ఉండే సాధారణమైన విషయం ఏంటంటే మొబైల్లో 10 సంఖ్యలు మాత్రమే ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా 10 సంఖ్యలే ఎందుకు ఉంటాయి, దాని వెనుక ఉన్న కారణం ఏమిటి అని? అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశ జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకుని టెలికాం సంస్థ ఈ నిర్ణయం తెలుసుకుంది. ఒకవేళ మన దేశ జనాభా 1000 కోట్లకు పైన దాటినా కూడా ఈ 10 నెంబర్లు చాలా ఉపయోగపడతాయి. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. ఇప్పుడు మీ దగ్గర 2 పుస్తకాలు, 2 బ్యాగులు ఉన్నాయనుకుందాం. వాటిలో 2 బ్లూ పెన్లు అలాగే 2 రెడ్ పెన్లు ఉన్నాయనుకుందాం. ఇప్పుడు ఆ నాలుగుటిని ఎన్ని రకాలుగానే అమర్చవచ్చు అంటే 2 × 2 = 4, 4 రకాలుగా వాటిని అమర్చవచ్చు. అలాగే ఫోన్ నెంబర్లో ఉన్న 10 అంకీలు కూడా అంతే. అంటే ఆ 10 అంకీల్ని ఎన్ని రకాలుగా మార్చైనా సరే 1000 కోట్ల నెంబర్లను సృష్టించవచ్చు అంట. అందుకే టెలికాం సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. ఫోటోలో కనిపించే వ్యక్తి పేరు నారాయణ్ మేఘాజీ లోఖండే. మనకు ఆదివారం సెలవు రావడానికి కారణం ఈయనే. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు 7 రోజులు పనులు చేయించుకుంటూ ఉండేవారు మన భారతీయుల చేత. అయితే ఈయన ఆదివారం సెలవు ఇమ్మని వాళ్ళని అడిగారు. అందుకు వాళ్ళు ఒప్పుకోలేదు. అందుచేత ఈయన 1881లో మొదలుపెట్టి 1889 వరకు పోరాటం చేశారు. ఇందుకు కారణంగా వాళ్ళు ఆదివారం సెలవు ప్రకటించారు. ఒకవేళ ఆయన కనుక ఈ పోరాటం చేయకుండా ఉండుంటే మనకు అసలు సెలవు అనే మాటే లేకుండా ఇప్పటికీ మనం గుడ్డెద్దులా కష్టపడుతూనే ఉండేవాళ్ళం. ప్రస్తుత రోజుల్లో మనకి ఏం అవసరం వచ్చినా కూడా క్యూఆర్ కోడ్ని వాడుతున్నాం. అసలు క్యూఆర్ కోడ్ అంటే ఏంటో తెలుసా? క్యూఆర్ కోడ్ అంటే క్విక్ రెస్పాన్స్ అని అర్థం. అలాగే అసలు క్యూఆర్ కోడ్లో ఏముంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? వీటిలో చిన్న చిన్న బాక్సులు ఉంటాయి, వాటిని మాడ్యూల్స్ అని అంటారు. వీటిలో డేటా స్టోరేజ్ అవుతుంది. ఈ క్యూఆర్ను మన దేశంలో ఓన్లీ డబ్బును ట్రాన్స్ఫర్ చేయడం కోసం మాత్రమే వాడతాం. కానీ బయట దేశాల్లో డేటాను సేవ్ చేసుకోవడం కోసం వాడతారు. ఇందులో 3 పెద్ద బాక్సులు ఉంటాయి. అవి దేనికి ఉపయోగపడతాయి అంటే క్యూఆర్ కరెక్ట్ పొజిషన్లో కంట్రోల్లో ఉంచడానికి యూజ్ అవుతాయి. అలాగే ఈ క్యూఆర్ స్కానర్లోని 30% క్యూఆర్ చెరిగిపోయినా దీన్ని వాడుకోవచ్చు. దీంట్లో ఉన్న స్టోరేజ్ని యూజ్ చేసుకోవచ్చు. క్యూఆర్ వల్ల కొన్ని లాభాలు ఉన్నా కొన్ని నష్టాలు ఉన్నాయి. వీటిలో డేటాను స్టోర్ చేసుకోవడం అంత మంచిది కాదంట. ఎందుకంటే ఈ రోజుల్లో సైబర్ నేరగాళ్ళు వీటిని అదునుగా తీసుకుని ఎంతోమంది దగ్గర ఎన్నో లక్షల లక్షలు కొట్టేస్తున్నారు. ఫ్రెండ్స్, ఆదివారమే కాకుండా రెండో శనివారం కూడా మన దేశంలోనే కాకుండా బయట కొన్ని దేశాల్లో కూడా సెలవు ప్రకటిస్తారు. అసలు రెండో శనివారం సెలవు ఎందుకో మీకు తెలుసా? దీనికి ఒక చిన్న కథ ఉంది, అదేంటో తెలుసుకుందాం. పూర్వంలో ఒక బ్రిటిష్ అధికారికి ఒక అసిస్టెంట్ ఉండేవాడు. అసిస్టెంట్ యొక్క తల్లిదండ్రులు బాగా వృద్ధులు. అతను సెలవు వచ్చినప్పుడు వెళ్ళి వాళ్ళని చూసి వస్తూ ఉండేవాడు. కొన్ని కొన్నిసార్లు అది కూడా వీలయ్యేది కాదు. దానివల్ల వాళ్ళ తండ్రులే అతనిని చూడడానికి ఒకసారి వస్తారు. ఇది గమనించిన అతని పై అధికారి అతని కోసం నెలలో రెండవ శనివారాన్ని సెలవుగా ప్రకటించాడు. అయితే స్వాతంత్రం తర్వాత కూడా మన భారతీయులు దీన్నే అనుసరిస్తూ వస్తున్నారు. ఈ రెండో శనివారాన్ని మన భారతదేశంలోనే కాకుండా బయట కొన్ని దేశాలలో కూడా సెలవుగా భావిస్తారు. ఆ రోజు ప్రభుత్వ కార్యాలయాలు, కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా ఏవి నడపరు. మన దేశంలో పెళ్ళంటే ఇద్దరు వ్యక్తుల కలయికే కాదు, రెండు కుటుంబాలు, రెండు జీవితాలు, జీవితాంతం సంతోషంగా ఉండే ఒక అందమైన ఘట్టం. అయితే ఇప్పుడంటే 5 గంటలు ఈ పెళ్లిని ముగిస్తున్నారు. కానీ పూర్వం రోజుల్లో పెళ్ళి అంటే 5 రోజుల పండుగ. అయితే ఈ పండుగలో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే తాళి కట్టడం. అసలు తాళి కట్టేటప్పుడు మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు అనే సందేహం మీకు ఎప్పుడైనా వచ్చిందా? అసలు మన సాంప్రదాయ ప్రకారం మూడు ముళ్ళు ఎందుకు వేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో 3 అనే సంఖ్య ఒక ప్రధాన పాత్రను పోషిస్తుంది. త్రిమూర్తులు, త్రిలోకాలు, త్రిగుణాలు అనే అన్ని 3 సంఖ్యతో ముడిపడి ఉండడమే కాకుండా మన శరీరంలో స్థూల, సూక్ష్మ, కారణ అనే 3 శరీరాలు ఉంటాయి. ఈ సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరాన్ని దగ్గర చేస్తుంది. వధూవరులు కేవలం బాహ్య శరీరంతోనే కాకుండా వాళ్ళ లోపల ఉండే ఈ 3 శరీరాలతో కూడా ఎప్పుడూ కలిసి మెలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలనే భావనతో మన శాస్త్రాలు ఈ 3 సంఖ్యని పెట్టి 3 ముళ్ళు వేయాలి అనే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ విషయం తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనం ప్రతి పెళ్లిలోనే చూస్తూనే ఉంటాం. అదేమిటంటే మామ తనకంటే చిన్నవాడైన అల్లుడి కాళ్ళు కడిగి ఆ నీళ్ళను తన నెత్తి మీద చల్లుకొని అలాగే తన భార్య తల మీద కూడా చల్లుతాడు. అయితే ఇది వేదంలో కూడా చూపించడం ఆశ్చర్యం కలుగుతుంది. అయితే దీనికి ఒక రహస్యం ఉంది. అదేమిటో ఇప్పుడు చూద్దాం. పెళ్లిలో ఉండేవారు ముఖ్యమైన వాడు పెళ్లి కొడుకు. ఆయన ఎలాంటి వాడైనా, అతని పేరు ఎలాంటిదైనా ఆయన నారాయణ స్వరూపుడే అవుతాడు. నారాయణుడి నుంచి గంగా పుట్టింది. అయితే గంగా అతని కాళ్ళ నుంచి రాదు కనుక అతని కాళ్ళ మీద నీళ్లు చల్లి ఆ నీళ్లను వాళ్ళ నెత్తి మీద పోసుకుంటారు. అంతేకాకుండా పెళ్లి కూతురే లక్ష్మీ స్వరూపిణి అవుతుంది. అందుకే ఆమెను అందంగా ముస్తాబు చేస్తారు. పెళ్లికి వచ్చిన ఎవరైనా సరే పెళ్లి కూతురు ఎవరు అనే అనుమానం రాకూడదు అని చెప్పి ఆమెను అంత అందంగా తయారు చేస్తారు. మనకు తెలిసిన వాళ్ళైనా సరే, తెలియని వాళ్ళైనా సరే, పెళ్ళికి పిలిచినా పిలవకపోయినా వెళ్ళి కనీసం ఆ కన్యాదానం సమయంలో వాళ్ళని చూసి రావడం వల్ల సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణలను దర్శించి వచ్చినంత భాగ్యం ఉంటుందంట. మనం తరచూ బయట చాలా రకాల పండ్లు చూస్తూనే ఉంటాం. అయితే కొన్ని కొన్నిసార్లు పండ్ల మీద కొన్ని స్టిక్కర్స్ ఉంటాయి. వాటికి అర్థం ఏమిటో మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా? అదేంటో ఇప్పుడు చూద్దాం. ఆ స్టిక్కర్ మీద 3 లేదా 4 నెంబర్తో మొదలై 4 రకాల నెంబర్లు ఉన్నట్టయితే అది కొన్ని సహజ సిద్ధమైన రసాయనాలు వేసి పండించారని అర్థం. అలాగే 9 అంకెతో మొదలైనట్లయితే అవి పూర్తిగా న్యాచురల్గా పండించినవి అని అర్థం. అలాగే 8 నెంబర్తో మొదలైనట్లయితే అవి జన్యు మార్పిడితో పండించినవి అని అర్థం. లాఫింగ్ బుద్ధ అంటే మనందరికీ తెలుసు, అది చాలా ధనాన్ని, సంతోషాన్ని తెచ్చిపెడుతుందని. ఇది మన దేశంలోనే కాకుండా బయట దేశాల్లో కూడా ఎంతో గుర్తింపును పొందుతుంది. కానీ ఈ లాఫింగ్ బుద్ధలో ఉన్న వ్యక్తి ఎవరు, అతని చరిత్ర ఏమిటి అంటే, చైనా కథల ప్రకారం ఇతను ఒక బౌద్ధ భిక్షువు. ఇతనికి చాలా మహిమలు ఉన్నాయి. ఇతను ఎవరో తెలియని వాళ్లకు ఇతను ఉత్తి భిక్షగాడే కనిపిస్తాడు. కానీ ఇతను ఎంతో తెలిసిన వాడికి ఏదైనా ఆపద్బాంధవుడు. ఇతన్ని మెడలో జోలు వేసుకుని ఉంటాడు. ఆ జోలులో ఎన్నో రకాల మిఠాయిలు కావాల్సినవి ఎవరు ఏమి అడిగితే అవి తీసి ఇస్తూ ఉండేవాడు. అది ఎంత ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా ఆ జోలు ఖాళీ అయ్యేది కాదు. మన రకంగా చెప్పాలంటే అది ఒక అక్షయ పాత్ర అన్నట్టు అని. ఇతనిని ఎవరైనా చూస్తే ఆ రోజంతా వాళ్ళకి ఎంతో సంతోషంగా గడిచిపోయేదట. వాళ్ళు ఎన్నో అదృష్టాలతో ఉండేవారట. అందుకే ఈయనకు లాఫింగ్ బుద్ధ అని పేరు పెట్టారు. లాఫింగ్ బుద్ధ అంటే ఎంతో సంతోషాన్ని పంచేవాడు అని అర్థం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి.